Hi everyone, our KGV Education ఛానల్కి స్వాగతం. MEGA DSC ద్వారా 16,347 పోస్టులకు గాను డిఎస్సి నోటిఫికేషన్ అయితే ఈరోజు విడుదలైంది. మరి ఈ డిఎస్సి నోటిఫికేషన్కి అవకాశం కల్పించలేదంటూ లక్షలాది మంది TET qualify కానటువంటి అభ్యర్థులు కానీ, ఇంతవరకు TET రాయనటువంటి అభ్యర్థులు కానీ తమ యొక్క నిరసనలు, ఆందోళనని వ్యక్తపరుస్తుంటే, మరోపక్క నిన్నటి వరకు మాకు MEGA DSC వెంటనే వేయండి అంటూ అడిగినటువంటి డిఎస్సి అభ్యర్థులు సైతం ఈరోజు విడుదలైన షెడ్యూల్ విషయంలో తమ యొక్క భిన్నాభిప్రాయాలను తెలియజేస్తున్నారు. ఈ షెడ్యూల్ అనేది డిఎస్సి ప్రిపరేషన్ చాలదంటూ వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని, నిరసనలు కూడా తెలియజేస్తున్నారు. మరి ఈ వీడియోలో ఈ విషయాలను తెలుసుకునే ముందు ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, అందరికి షేర్ చేయండి. మరి ముందుగా MEGA DSC ఎప్పుడెప్పుడు అని ఎదురు చూసి చివరకు వెంటనే 16,347 పోస్టులతో ఈరోజు విడుదలైతే అయింది. దీనిపై ఎంతోమంది తమ యొక్క ఆనందాన్ని ఒక పక్క వ్యక్తపరుస్తుంటే, మరో పక్క ఈ MEGA DSCకి గత 10 ఏళ్ళు ఎప్పుడూ లేనన్ని పోస్టులు వచ్చినటువంటి ఈ MEGA DSCలో మాకు అవకాశం కల్పించలేదంటూ TET qualify కానటువంటి మరియు ఇంతవరకు TET రాయనటువంటి అభ్యర్థులు తీవ్రమైన నిరాశకి మరియు ఆందోళనకి గురవుతున్నారు. కొంతమంది అయితే నా వీడియో కింద కొన్ని మెసేజెస్ అయితే చూస్తే చాలా బాధాకరంగా ఉంది. నిజంగా అలాంటి అభ్యర్థులందరికీ ఒకసారిగా మన ఛానల్ ద్వారా తెలియజేస్తుంది ఏంటంటే, డిఎస్సి అభ్యర్థులు అందరూ కూడా TET qualify కాని వాళ్ళు కానీ, TET ఇంతవరకు రాయనటువంటి వాళ్ళు కానీ, ఆల్రెడీ MEGA DSCకి సిద్ధంగా ఉన్న అభ్యర్థులు కూడా డిఎస్సి ప్రిపరేషన్కి ఈ సమయం చాలదంటూ చాలామంది అభ్యర్థులు తమ ఆవేదన వ్యక్తపరుస్తున్నటువంటి అందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఒకసారి అందరూ కూడా ప్రశాంతంగా ఆలోచించండి. మనకి జీవితం అనేది చాలా గొప్పది. ఎవరు కూడా ఆందోళన చెంది మీ ఆరోగ్యం మీద కానీ మీ జీవితాల మీద కానీ ఎటువంటి నష్టం కలిగించే పనులు ఎవరు చేయొద్దు. ఫస్ట్ వన్, మీరు ఒకసారి సైకాలజీలో ఒక విషయం గుర్తుంచుకోండి. ప్రాథమిక అవసరాలు అనేవి ఉంటాయి. అంటే కూడు, నీరు, గూడు అనేటటువంటి ఇలా ప్రాథమిక అవసరాలు ఎలాగైతే ఉంటాయి, మనిషికి కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రాథమికంగా ఒక లక్ష్యం అనేది ఒకటి ఉంటుంది. ఏంటంటే మనం ఆరోగ్యంగా ఉండడం. మనం ఆరోగ్యంగా ఉంటే అవకాశాలు అనేవి అనేకం వస్తాయి. ఇది కాకపోతే ఇంకోటి ఉంటుంది. కానీ ఎవరు కూడా మీరు ఈ డిఎస్సికి 45 రోజులే ప్రిపరేషను, ఈ ప్రిపరేషన్ చాలకపోతే మేమేమైపోతాం, ఈ టైం చాలదు కదా, ఎన్నో లక్ష్యాలు అనుకుంటే ఎన్నో రోజులుగా కళ్ళగంటున్నాం, ఒకసారిగా హఠాత్తుగా 45 రోజుల్లోనే ఈ డిఎస్సిని ఇలా నిర్వహించడం ఏంటంటూ ఆందోళన చెందుతున్నటువంటి అభ్యర్థులందరికీ నా విన్నపం ఏంటంటే, మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆందోళన చెందకండి. మీ తల్లిదండ్రులు, మీ కుటుంబం అందరినీ దృష్టిలో పెట్టుకోండి. మీరు ఆరోగ్యంగా ఉంటే వందల కొలది అవకాశాలు ఉంటాయి, వందల కొలది లక్ష్యాలు ఉంటాయి, మార్గాలు ఉంటాయి. ఎవరు కూడా మీ ఆరోగ్యాన్ని పణంగా పెట్టి, మీ జీవితాలు పణంగా పెట్టేటటువంటి ఏ విధమైనటువంటి పనులు ఎవరు చేయొద్దు. దయచేసి అందరూ ధైర్యంగా ఉండండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ధైర్యంగా ఉండి మీ లక్ష్యం కోసం మీకు ఉన్న మార్గాలన్నీ అన్వేషించండి. ఇది నా విన్నపం. ఎవరు ఆందోళన చెంది మీ యొక్క ప్రిపరేషన్ ఆపవద్దు. అలాగే ఆందోళనతోనే మీరు అలా ఉండిపోవద్దు. దయచేసి ధైర్యంగా మీ యొక్క సంకల్ప బలంతో మనకి ప్రపంచంలో మనం ఉన్నతంగా జీవించడానికి లక్షల కొలది అవకాశాలు ఉంటాయి, లక్షల కొలది మార్గాలు ఉంటాయి. వాటినే మనం ముందుకు తీసుకెళ్దాం. అంతకు మించి మరి ఎక్కడో చిన్న చిన్న విషయాల దగ్గర ఆగిపోవద్దు. ఇక విషయంలోకి వెళ్తే, ఏదైతే MEGA DSCకి ఈరోజు కల్పించినటువంటి ఇచ్చినటువంటి షెడ్యూల్ ఏదైతే ఉందో 45 రోజుల్లోనే వెంటనే ఎగ్జామ్ స్టార్ట్ అవ్వడం, ఎగ్జామ్స్ ప్రక్రియ అనేది దాదాపుగా పూర్తవడానికి 45 రోజుల సమయం పెట్టి అన్నింటిని కలిపి ప్రిపరేషన్కి మాత్రం 45 రోజులు ఇవ్వడం అనేది ఒక రకంగా ఇది సంకట స్థితి. ఎందుకు ఇలా ఎంత అర్జెంటుగా చేయాల్సి వస్తుందో ఎవరికి అర్థం కాని పరిస్థితి. దీనిపై అభ్యర్థులు భిన్నాభిప్రాయాలు వ్యక్తపరుస్తారు. కొంతమంది అయితే ఈ సమయం సరిపోతుందంటూ వాళ్ళ యొక్క ఆనందాన్ని అయితే వ్యక్తపరుస్తున్నారు. కానీ మెజారిటీ అభ్యర్థులు చాలా ఎక్కువగా ఆందోళన చెందుతున్నారు, నిజంగా మనం రీచ్ అవ్వలేమేమని. అదే సందర్భంలో లోకేష్ గారు ఇచ్చిన హామీ ఏమైందంటూ చాలామంది మెసేజ్లు పెడుతున్నారు. ఇక్కడ ఏంటంటే లోకేష్ గారు మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత లోకేష్ గారు ఒక హామీ అయితే బలంగా అభ్యర్థులకు ఇచ్చారు. మేము ఎప్పుడు నోటిఫికేషన్ ఇచ్చినా కనీసం 90 రోజులు అంటే 3 నెలల సమయాన్ని ఇస్తాము. గత ప్రభుత్వంలో అయితే మాత్రం హర్రీగా తొందర తొందరగా గందరగోళంగా షెడ్యూల్ అయితే విడుదల చేయమంటూ సాక్షాత్తు లోకేష్ గారు మనకి బలమైన హామీ ఇవ్వడమే జరిగింది. కానీ ఈరోజు ఈ షెడ్యూల్ చూస్తుంటే 90 రోజుల సగం కాలానికే ప్రిపరేషన్కి సమయం ఇవ్వడం అంటే ఒక్కసారిగా 6 నెలల్లో ఆయన తాలూకు హామీ ఏమైందంటూ, ఆయన ఇచ్చిన ప్రకటన ఏమైందంటూ కొందరు, మరికొందరు గత ప్రభుత్వానికన్నా వీలు చేసేది ఏముందంటూ మరికొంతమంది ఇలా వాళ్ళ ఆవేదనని, ఆందోళనని వ్యక్తపరుస్తున్నారు. నిజంగా ఈ విషయం మీదైతే తప్పనిసరిగా ప్రభుత్వం అయితే పునరాలోచించాలని మెజార్టీ అభ్యర్థుల యొక్క కోరిక. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఎగ్జామ్స్కి ప్రిపరేషన్కి ఇచ్చిన సమయం కంటే ఎగ్జామ్స్ పెట్టి దాన్ని కీ సెటిల్ చేసి ఆ తర్వాత ఉద్యోగాలు ఇవ్వడానికి ఇచ్చిన సమయమే ఎక్కువ ఉంది. అంటే ఇలా షెడ్యూల్ ఎక్కడ కూడా తయారవ్వదు. ఇంతవరకు ఎక్కడ కూడా ఎవరు అలా చేయలేదు. అలా చేస్తే లాస్ట్ టైం ఎలక్షన్ ముందు వచ్చిన DSC విషయంలో అలా చేస్తే అందరూ దీన్ని విభేదించారు. ఆ టైంలో తప్పనిసరిగా మేమైతే మాత్రం అలాంటి పనులు చేయమంటూ ప్రస్తుత కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది. వచ్చిన తర్వాత మన విద్యాశాఖ మంత్రి గారు క్లియర్ కట్గా ఈ విషయం చెప్పారు కనుక ఆయన మరొకసారి ఆయన దృష్టికి ఈ విషయం చేరి ఆయన మెజారిటీ అభ్యర్థులు అడుగుతున్నటువంటి ఆ మినిమం టైం అయితే కనీసం 3 నెలల సమయాన్ని వాళ్ళకి ఇచ్చి మంచి ప్రిపరేషన్కి ఒక అవకాశం కల్పించాలని మెజారిటీ అభ్యర్థుల యొక్క కోరిక, వారి యొక్క ఆవేదన. అయితే ఇదే సందర్భంలో అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎవరు కూడా మీరు మీ ఇది ఒక చట్టం, ధర్మం, సామాజిక స్పృహతో వెళ్తున్నటువంటి విధానం కనుక ఏదైనా చట్టబద్ధంగా మీ యొక్క అభిప్రాయాన్ని వ్యక్తపరచండి. అదే సందర్భంగా మీ యొక్క బాధని ప్రభుత్వానికి బలంగా తెలియజేసినప్పుడు తప్పనిసరిగా ప్రభుత్వం అనేది ఆదుకోవడానికి అవకాశం ఉంటుంది, న్యాయం చేయడానికి మార్గాలు వెతుకుతారు. ఇది మొదటిది. ఇకపోతే టెట్కి సంబంధించిన విషయం వస్తే అసలు TET క్వాలిఫై కాని అభ్యర్థుల పరిస్థితి మరీ విభిన్నంగా ఉంది. ఆ TET 2011 నుంచి ఇంతవరకు రెగ్యులర్గా నిర్వహించాలి, TET రెగ్యులర్గా ఎక్కడా జరగలేదు. పోనీ 2018 తర్వాత కూడా ఇప్పటికి 3 టెట్లు వేశారు. కనీసం 12-13 టెట్లు అవ్వాల్సింది 3 టెట్లు వేశారు. మరి ఈ టైంలో 2025 ఫిబ్రవరి నాటికి ఒక TET రావాలి, కానీ TET రాలేదు. మరి కొద్ది రోజుల్లో జూన్ నెల వచ్చేస్తుంది, రెండో TET కూడా రావాలి. కానీ ఒక TET కూడా వేయకుండా వాళ్ళకి TET come TRT అనో లేదు ఇంకొక మార్గంలోనే అందరికి అవకాశం ఇచ్చే విధంగా కూడా రాకుండా ప్రభుత్వం అనేది నిర్ణయం తీసుకోవడం అనేది లక్షలాది మంది అభ్యర్థులు అయితే వారి యొక్క ఆవేదన అనేది
వర్ణనాతీతంగా ఉంది. అందువలన మెగా డిఎస్సిలో అవకాశం కల్పించండి అంటూ ఈ TET క్వాలిఫై కానటువంటి అభ్యర్థులందరూ కూడా, అలాగే ఇంతవరకు TET రాయనటువంటి అభ్యర్థులందరూ కూడా మరో TET పెట్టి మాకు అవకాశం కల్పించండి అంటూ వాళ్ళకి తెలిసిన ప్రతి చోట వినతి పత్రాలు ఇస్తున్నారు.
అలాగే TET వేస్తారా లేదంటూ చాలా ఆందోళన పరిస్థితిలో ఆందోళన కూడా చెందుతున్నారు. కనుక ప్రభుత్వం వెంటనే స్పందించి వాళ్ళ సమస్యను పరిష్కరించాలని మెజారిటీ అభ్యర్థులు, లక్షలాది మంది అభ్యర్థులు మరో TET వేసి మెగా డిఎస్సిలో అవకాశం కల్పించండి అంటూ చాలామంది ధర్నాలు చేస్తూ, నిరసనలు తెలియజేస్తూ ఆవేదనని ప్రభుత్వానికి తెలియజేస్తున్నారు. కనుక ప్రభుత్వం కూడా టెట్కి సంబంధించిన అభ్యర్థుల యొక్క సమస్య మీద దృష్టి పెట్టి ఒక పరిష్కార మార్గాన్ని చూపాలని అందరి యొక్క అభిప్రాయం. దీనిపై ప్రభుత్వం తప్పకుండా స్పందించాలని కోరుకుంటూ, మరి ఈ వీడియో కింద మీకు TET కావాలా వద్దా అంటూ కామెంట్ చేయండి. అలాగే డిఎస్సి ప్రిపరేషన్కి 45 రోజుల సమయం సరిపోతుందా లేదా, 90 రోజులు కావాలా లేదంటూ ఒక కామెంట్ని ఈ వీడియో కింద పెట్టండి సవివరంగా, సవినయంగా. ఓకే, అందరికీ మంచి జరగాలని మరొకసారి కోరుకుంటూ thank you.